Interesting facts about human body. ఇప్పుడు నేను చెప్పబోయే మానవ శరీర నిజాలు ఆల్మోస్ట్ ఆల్ మీకు తెలియకపోగానే ఉంటాయి. తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మన హ్యూమన్ బాడీలో అత్యంత పెద్ద అవయవం మన స్కిన్. ఇది శరీరాన్ని రక్షించే గుణం కలిగి ఉంది. మన శరీరంలోని ఎముకల సంఖ్య 206. అయితే మనం పెరిగే కొద్దీ ఇవి 206 ఉంటాయి. పుట్టగానే 270 ఎముకలు ఉంటాయి. పెరిగే కొద్దీ ఇవి జాయింట్ అవుతూ వస్తాయి కాబట్టి 206గా మారిపోయాయి. మన హార్ట్ పనిచేసే తీరు ఎలాగుంటుందంటే రోజుకి 1,00,000 సార్లు కొట్టుకుంటుంది. అలాగే రోజుకి 7,500 లీటర్ల బ్లడ్ని పంప్ చేస్తూ ఉంటుంది. మన హెయిర్ ప్రతి నెల 1.2 సెంటీమీటర్స్ పెరుగుతూ ఉంటుంది. ఒక మనిషి తలపైన 1,00,000 నుండి 1,50,000 వరకు వెంట్రుకలుంటాయి. మన బ్రెయిన్ ఎంత పవర్ఫుల్లో తెలుసా? దీంట్లోంచి ఏకంగా 20 వోల్ట్స్ ఎలక్ట్రిక్ కరెంటే వస్తుంది. దీంతో ఒక బల్బును కూడా మనం వెలిగించవచ్చు. మన చేయి కేవలం ఒక్క సెకండ్కి 150 కిలోమీటర్ల వేగంతో నడుస్తుంది. మన చేతి వేళ్ళు అనుకోకుండా కదిలితేనే దాని వేగం చాలా ఎక్కువగా ఉంటుంది. మనం నిద్రలో ఉన్నప్పుడు మన శరీరాన్ని సగటుగా అటు ఇటు ఓ 40 నుండి 70 సార్లు కదిలిస్తాం. హార్ట్ నుంచి లబ్ డబ్ అనే శబ్దం గుండె యొక్క వాల్వులు తెరుచుకున్నప్పుడు వస్తుంది. అంటే హార్ట్ యొక్క హోల్స్. మన హ్యూమన్ బాడీకి 80% కామన్గా వచ్చే రోగాలకి గల కారణం ఏమిటి? ఎక్కువగా ఆలోచించడమా? ధూమపానమా? నీటి శుభ్రం లేకపోవటమా? ఆహార లోపమా? 10 సెకండ్స్ టైంలో ఈ బ్రెయిన్ టెస్ట్ని పాస్ అయ్యి చూడండి. మీ బ్రెయిన్ ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందో మీకే అర్థమవుతుంది.